మన వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ నెంబర్ ముప్పై ఒకటి ఏ బ్లాక్ అండ్ మనకి అంటే ఫస్ట్ ఫ్లోర్లో టైలరింగ్ షాప్ ఉంటుంది అనగానే ఈ పాటికి అందరికీ గుర్తుకొచ్చేసి ఉంటుంది, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర లేడీస్ టైలరింగ్ షాప్ నుంచి మనం వీడియో చేస్తున్నామని. అండ్ కొంచెం గ్యాప్ అయితే వచ్చిందండి, కానీ ఇక నుండి వీడియోస్ అనేది వస్తాయి అన్నమాట. ఎందుకంటే అన్ని ఫెస్టివల్స్ కాబట్టి కస్టమైజేషన్కి చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. సో అయితే ఏంటంటే ప్రజెంట్ స్టార్టింగ్ వీడియో కాబట్టి ఒక క్లియరెన్స్ సేల్ వీడియో అయితే మన మనకైతే టచ్లోకి వచ్చారు. అండ్ ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. And as usual shop number అంతా కూడా సేమ్ అనమాట. ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
బాగున్నా మేడం.
ఈరోజు మరి మన కలెక్షన్ ఏంటండి?
లాంగ్ ఫ్రాక్స్ చిన్న పిల్లలవి త్రీ ఇయర్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు ఉన్నాయి.
త్రీ ఇయర్స్ నుంచి మనకి వచ్చరికి పెద్దవాళ్ళ వరకు. ఇది మనకి త్రీ ఇయర్స్ వస్తుందా?
Three years.
So ఇవన్నీ కూడా మనకి త్రీ టు సిక్స్ ఇయర్స్ అలా అనమాట. Three to six years, seven years అలా పట్టినంత వరకు అండి, పిల్లల పర్సనాలిటీని బట్టి. అండ్ ప్రైస్ వచ్చేసరికి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. And white Kalamkari and sorry అండి white dancing doll design. So ఇలా మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. అండ్ క్లియరెన్స్ సేల్ కాబట్టి ఏంటంటే కొంచెం అప్డేట్లో ఉన్నాయన్నీ నేనైతే టకటకా చూపించేస్తాను. స్పేస్ సిల్క్ విత్ మనకి ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. హ్యాండ్స్ ఇంకోటి ఏంటంటే చాలా మందికి డౌట్ రావచ్చు, కింద బార్డరు మనకి అంటే స్టిచ్చింగ్ చేసి లేదు, హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసి లేవు అని మీరు అనుకోవచ్చు. అంటే హ్యాండ్స్ పొడవుని బట్టి అండ్ కింద పాప లెంత్ని బట్టి కొంతమంది త్రీ బై ఫోర్త్ అడుగుతారు, కొంతమంది ఫుల్ లెంత్ అడుగుతారు. అలా బట్టి కింద అనేది ఫినిషింగ్ చేసి ఇస్తారనమాట, జిగ్జాగ్ చేసి పాప మెజర్మెంట్ని బట్టి. అండ్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. నడుము లూజ్ని బట్టి మీకు అంత సైడ్ కుట్స్ అలా వే కుట్లు అలా వేసి ఇవ్వడం అలా చేస్తారనమాట. అండ్ మంచి బ్యూటిఫుల్ అండ్ మనకి స్పేస్లో పింక్ అండి. సో చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. మీరు ఒకటే ఒకటండి, వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా అయితే వాచ్ చేయండి. ఇది బ్యూటిఫుల్ క్రేప్ అనమాట, చాలా బాగుంది. అండ్ ఫ్లోరల్ అయితే వచ్చిందనమాట, చిన్న చిన్న flower pattern, really nice collection. Guntur Vaishnavi wholesale cloth market, shop number ముప్పై ఒకటి, మనకి ఏ బ్లాక్ అండ్ మనకి వచ్చరికి ఫస్ట్ ఫ్లోర్లో షాప్ అయితే ఉంటుందండి. అండ్ కింద మాత్రం ఎవరు కనపడలేదు కనపడలేదు అనుకోవద్దండి. మనం అంటే మన రెగ్యులర్ కస్టమర్స్కి అయితే తెలుసు. అండ్ గ్యాప్ తర్వాత చాలామంది మనకి ఫాలోవర్స్ పెరిగారు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాం అనమాట. మీకు ఇక్కడ కస్టమైజేషన్ డ్రెస్ టాప్స్ కుడతారు, అలానే వచ్చేసరికి మనకి వచ్చేసరికి కస్టమైజేషన్ ఫ్రాక్స్ రెడీ చేస్తూ ఉంటారు. అలానే మీరు ఏదైనా ఫ్యాబ్రిక్ తెచ్చుకున్నా కూడా రెడీ చేసి ఇస్తూ ఉంటారనమాట. అలానే మీకు అన్ని రకాల మోడల్ బ్లౌజెస్ అన్నీ కుడతారండి. అండ్ మనమైతే ప్రీవియస్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే చేసాము. అండ్ బ్లాక్ కలర్ జార్జెట్, అలానే light lavender shade and cream colour and మనకి వచ్చేసరికి గ్రీన్ షేడ్ అనమాట. కలర్స్ అండ్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇంకా షిబురి ప్యాటర్న్ అందరికీ తెలుసు, సారీ మనకు వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ వరకు ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మీకు జస్ట్ ఈ రోజు clearance sale price two fifty rupees. చెప్పడం మర్చిపోయానండి, ఎవరైనా కొంచెం బల్క్గా స్టాక్, బల్క్ అంటే బాబోయ్ ఎన్నో ఎన్నో అనుకోవద్దండి, ఏం లేదండి, ఒక పది ఇరవై తీసుకున్నా కూడా మీకు వచ్చేసరికి ప్రైస్ ఇంకా ఇంకా తగ్గిస్తారు. సో ఈ ఆప్షన్ కూడా ఉంది, గమనించండి. అండ్ వైట్ డాన్సింగ్ డాల్ అనమాట. అలానే ఇది కూడా చూడండి, క్రేప్లో ఎంత డిఫరెంట్గా ఉందో. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పాత వాళ్ళకైతే తెలుసులేండి, అండ్ కొత్త వాళ్ళకి చెప్పడం అనమాట. లోపల లైనింగ్ మాత్రం పర్ఫెక్ట్గా తీసుకుంటారు. అంటే మనకి ఫ్రాక్ ఎంత ఉందో అంత లెంత్ తీసుకోవడము, అంత వెడల్పు తీసుకోవడము, పొడుగు కూడా అంతే తీసుకోవడము, ఇలాంటివి మాత్రం చాలా జాగ్రత్తలు పాటిస్తారండి. చాలా చాలా జాగ్రత్తలు పాటిస్తారనమాట. ఎందుకంటే నేను చాలాసార్లు అంటే వీరితో మన జర్నీ అనేది సూపర్గా జరిగింది. ఎన్నో ఫ్రాక్స్ మనం కస్టమైజేషన్ చేయించి వేసుకోవడం జరిగింది. అలానే మా జాయ్స్కి వేసుకోవడం జరిగింది. అలానే మా ఇంట్లో వాళ్ళకి బ్లౌజెస్ కుట్టించడం జరిగింది. And beautiful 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 with మీకు అన్నిటికన్నా ఏంటంటే మీ ప్రైస్ అంటే మీరు కోరుకున్న ప్రైజ్లో మా ప్రైస్ ఇంతే ఉంది, మా అమౌంట్ ఇంతే ఉంది అనే అమౌంట్లో కూడా మీకు చక్కగా రెడీ చేసిస్తారు. అంటే మనకి చాలా అనుకూలంగా ఉంటారనమాట. అదైతే గమనించండి. ఏదైనా కొంచెం మనీ విషయంలో కోఆపరేటివ్గా ఉండే వాళ్ళతోనే మన జర్నీ అనేది లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది కదా. సో బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి పింకిష్ కనకాంబరం షేడ్ అనమాట. బ్రాసో చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేసరికి మనకి త్రీ బై ఫోర్త్ విత్ మనకి బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చినాయి అనమాట. చాలా బాగుందండి ఫ్రాక్ అయితే మాత్రం. Shri Subrahmanyeswara ladies tailoring shop Guntur అండి. Vaishnavi wholesale cloth market, shop number మనకి వచ్చేసరికి ముప్పై ఒకటి ఏ బ్లాక్ ఫస్ట్ ఫ్లోర్లో మీకు షాప్ అయితే ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి మంచి మనకి వచ్చేసరికి కేరళ కాటన్ ఫ్రాక్ అనమాట. ఇది కూడా చూడండి మనకి చాలా బాగుంది. Grey blue colour, very very nice అండి. So nice so nice so nice అనమాట. కలర్స్ అయితే మాత్రం చాలా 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 బాగున్నాయి. అండ్ ఇవన్నీ కూడా జస్ట్ మనకి ఇప్పుడు యాక్చువల్లీ రెడీ చేసి పెట్టారు. క్లియరెన్స్ సేల్ ఇవ్వాలని ఏమైతే లేదండి, కానీ మనకి క్లియరెన్స్ సేల్ అయితే మనకి మన కోసం అయితే ప్రొవైడ్ చేశారనమాట. సో అందుకనే మళ్ళీ చెప్తున్నా, మీకు అనుకూలంగా అయితే షాప్ వాళ్ళు అయితే ఉంటారు. మీరు ఏదైనా ఫ్యాబ్రిక్ తీసుకెళ్ళి కుట్టించుకోవాలనుకున్నా కూడా ఇప్పుడు బయట ఏముందండి, కస్టమైజేషన్ మనం తీసుకునే ఫ్యాబ్రిక్ కన్నా లైనింగ్ కన్నా కూడా కస్టమైజేషన్ చాలా ఎక్కువ ఫీజు అయితే అమౌంట్ అయితే తీసుకుంటున్నారు. కానీ నిజంగా వన్స్ మీరైతే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర లేడీస్ టైలరింగ్ షాప్ వాళ్ళతో జర్నీ అనేది స్టార్ట్ చేస్తే మీరైతే ఆ మాట అయితే మార్చుకుంటారండి. నిజంగా వీరి దగ్గర అయితే ప్రైస్ మీకు అనుకూలంగా ఉంటుందన్నమాట. మళ్ళీ చెప్తున్నాను, ఈ కలెక్షన్లో ఎవరైనా మినిమం ఒక టెన్ ఫ్రాక్స్ అలా తీసుకున్నారంటే మీకు వచ్చేసరికి ఇంకా ప్రైస్ కొంచెం తగ్గిస్తారండి. కొంచెం మళ్ళీ ఓ తగ్గించడం అంటే ఎంతెంతో మీరు అడగకండి, ఎందుకంటే వాళ్ళకి ఎంత పడింది, ఎంతవరకు ఎఫర్ట్ ఇవ్వగలుగుతారు అనేది, ఎంతవరకు మార్జిన్ లేకుండా చేసుకుంటారు అనేది వాళ్ళకి ఐడియా ఉంటుంది. కాబట్టి కొంచెం వాళ్ళు చెప్పింది మీరు యాక్సెప్ట్ చేసేసేయండి. ఇదైతే మాత్రం నా కొంచెం రిక్వెస్ట్ అనమాట. ఇవన్నీ కూడా ప్రైస్ వచ్చేసరికి just two fifty rupees only అండి. కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే అనమాట. అండ్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి బ్లూలో స్పేస్ అనమాట. చూస్తున్నారు కదా, ఫ్రాక్ దగ్గర వచ్చేసరికి అంటే మనకి యోక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి మనకి ఎక్సెస్ ఫ్యాబ్రిక్ అనేది అనదర్ షేడ్ తీసుకున్నారు. అలా అయితేనే మనకి లుక్ వైజ్ అయితే బాగుంటుంది కదా. So really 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 nice అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవి కొంచెం మనకి వచ్చేసరికి ఇంకా కంప్లీట్గా పెద్ద ఫ్రాక్స్ అనమాట. అంటే ఏంటంటే మనకి కంప్లీట్గా twelve to twenty five age అలా అయితే ఉంటుంది. అంటే ఏంటంటే ఇంకా డబుల్ ఎక్స్ఎల్ వరకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ప్రైస్ వచ్చేసరికి మనకి త్రీ డబల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. ఎందుకంటే కస్టమైజేషన్ ఫ్రాక్స్కి లాంగ్ ఫ్రాక్స్కి ఎప్పుడు మనకైతే బాగా నీడ్ అయితే ఉంటుంది కదా. అండ్ బ్యూటిఫుల్ బాటిల్ గ్రీన్ అనమాట. సో చాలా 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 బాగుంది కలర్ అయితే మాత్రం. చూడండి వెరీ డార్క్, చిన్న చిన్న ఫ్లవర్స్ అనమాట.
సో రియల్లీ రియల్లీ నైస్ అండి. అలానే మనకి వచ్చేసరికి ఫుల్ హ్యాండ్స్. సో కలెక్షన్ అయితే సూపర్. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ చిలకపచ్చ గ్రీన్ అండ్ మనకి పింక్ కలంకారీ అండి. వెరీ వెరీ నైస్ అండి, చాలా బాగుంది. అండ్ మనకి వచ్చేసరికి బిగ్ బార్డర్ అయితే వచ్చింది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ మనకి వచ్చేసరికి మంచి క్రీమ్ కలర్ అనమాట. అండ్ క్రీమ్ విత్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ అయితే వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్. మనకి వచ్చేసరికి కడి బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి హ్యాండ్స్ వచ్చేసరికి కొన్నిటికేమో ఫుల్ హ్యాండ్స్ వస్తాయి, కొన్నిటికేమో హాఫ్ హ్యాండ్స్ వస్తాయి, కొన్నిటికేమో బుట్ట హ్యాండ్స్ వస్తాయి, కొన్నిటికేమో మనకి వచ్చేసరికి రఫిల్స్ వస్తాయి, కొన్నిటికేమో మనకి వచ్చేసరికి త్రీ బై ఫోర్త్ బుట్టలు వస్తాయి. ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా మనకి ఫ్రంట్ నెక్ పార్ట్ కానీ, బ్యాక్ నెక్ పార్ట్ కానీ, హ్యాండ్స్ కానీ అన్నీ మనకి అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అయితే వీరైతే స్టిచ్చింగ్ చేస్తూ ఉంటారనమాట. ఇవన్నీ కూడా కస్టమైజేషన్ కాబట్టి అన్ని రకాలు వారికి ఉన్నటువంటి టాలెంట్స్ అన్నీ కూడా ఒక్కొక్క ఫ్రాక్ మీద ఒక్కొక్క రకంగా అయితే ఉంటుంది. మీరు కస్టమైజేషన్ అంటే ఎవరైనా రీసెల్లింగ్ చేసుకోవాలనుకునే వాళ్ళు తీసుకున్నా కూడా నాకు తెలిసి ఆల్మోస్ట్ ఒక టెన్ తీసుకున్నారనుకోండి, ten ten different types different designs కూడా మీరైతే సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ఉంది. వీడియో కాల్ ప్రొవైడ్ ఇస్తారు మీకు. ఫొటోస్ పెడతా, ఫొటోస్ కన్నా కూడా వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఇస్తారండి. గమనించండి, Guntur Vaishnavi wholesale cloth market, shop number shop number మనకి ముప్పై ఒకటి ఏ బ్లాక్. మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ ఫ్లోర్ అండి. స్టెప్స్ కూడా ఎక్కువే ఉండవు, ఒక పది స్టెప్స్ అలా ఉంటాయి. అంటే ఎందుకు చెప్పానంటే ఈ మాట, పెద్దవాళ్ళు కూడా ఈజీగా పైకి ఎక్కగలుగుతారనమాట. అది కూడా కంఫర్ట్నెస్ ఉంటుంది. బ్లౌజెస్ అలా కుట్టించుకుంటూ ఉంటారు కదా, అండ్ వాళ్ళకి కూడా అనమాట. ఇప్పుడు లైనింగ్ బ్లౌజెస్ అంటే జస్ట్ ప్లెయినే బ్లౌజే బయట చాలా కాస్ట్ ఉంది అని అనుకుంటూ ఉంటారు జనాలు. అంటే అందరూ ఒపీనియన్ అలా పడిపోయింది, బా చీర కన్నా కూడా బ్లౌజ్ కుట్టించుకోవడమే చాలా కష్టము అని చెప్పేసి. కానీ మీరు వన్స్ వీరితో టైప్ అవ్వండి, మీకు వచ్చేసరికి ప్రైజెస్ చాలా అనుకూలంగా అయితే ఉంటాయి. నేను ఎంత చెప్పినా మీరు ఒకసారి ఎంక్వైరీ చేయడము అండ్ వెళ్ళి చూడడం జరిగితే నేను చెప్పింది అవునో కాదో కూడా మీకైతే అర్థమవుతుంది. సో ఇది చూడండి ఎంత బాగుందో. అండ్ మనకి వచ్చేసరికి బ్లాక్ అండ్ మనకి వచ్చేసరికి కనకాంబరం shade and mehndi green with మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. సింగిల్ కూడా ఇస్తారండి. అయితే మీకు షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. టెన్ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఇలా ఫ్రీ ఏం లేవు, కానీ ప్రైజెస్ అయితే తగ్గుతాయి అన్నమాట. ప్రైజెస్ ఒక టెన్ తీసుకునే వాళ్ళ కస్టమైజేషన్ అంటే ఏంటంటే తక్కువ బడ్జెట్లో మేము ఒక ఒక టెస్ట్ చేసుకోవాలి, ఇళ్ళ దగ్గర ఏమైనా అమ్ముకుంటే ఎవరైనా వచ్చి కొనుక్కుంటారేమో అని మీరు అనుకుంటే మీకు వచ్చేసరికి ఏంటంటే కిడ్స్వి అంటే కొంచెము చిన్నపిల్లలవి మీరు ఒక ఒక ఫైవ్ సిక్స్ తీసుకోవచ్చు, అలా పెద్దవాళ్ళే మీరు ఒక ఫైవ్ సిక్స్ తీసుకోవచ్చు. ఓవరాల్గా మీరు అలా ఒక టెన్ ఫిఫ్టీన్ అలాంటి కలెక్షన్స్తో మీరు వచ్చేసరికి ఏదైనా రీసెల్లింగ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది వచ్చేసరికి బ్యూటిఫుల్ గ్రే కలర్ అండి. సో మళ్ళీ చెప్తున్నా చూడండి, ప్రతి ఒక్క నెక్కి మీకు వచ్చేసరికి బ్యాక్ ప్యాటర్న్ అనేది కానీ, ఫ్రంట్ ప్యాటర్న్ కానీ, పైపింగ్స్ కానీ, ఫుల్ హ్యాండ్స్ కానీ ఏదో ఒక మోడల్ ఉంటుందండి, ఏదో ఒక మోడల్ ఉంటుంది అనమాట. బ్యూటిఫుల్ పీచ్ కలర్ అండి, peach and pink colour digital flower అనమాట. రియల్లీ నైస్ అండి. మీరు ఏదైనా ఒక ఫ్యాబ్రిక్ తెచ్చుకొని ఒక టెన్ మెంబర్స్కి ఒకటేలాగా స్టిచ్చింగ్ చేసి ఇమ్మన్నా కూడా కస్టమైజేషన్ అనేది ఇప్పుడు బాగా ఇలా పార్టీ వేర్ ఫ్రాక్స్ ఒకటే లాంటివి వేసుకోవడం అనేది ఫుల్ ఫుల్ ట్రెండ్ అయితే ఉందన్నమాట. అలా మీరు వెళ్ళి తీసుకొని, అంటే ఫ్యాబ్రిక్ తీసుకొని కుట్టించుకొని మీకు ఏంటంటే ఇన్ టైంలో ఇస్తారు అనేది మనం చెప్పలేము. కానీ వీరి దగ్గరికి వన్స్ మీరు వస్తే ఇన్ టైంలో మాత్రం మీకు అసలు స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. మిమ్మల్ని ఇబ్బంది కానీ ట్రబుల్ కానీ ఏం గురి చేయరనమాట. చక్కగా మీకు ఇన్ టైంలో అయితే కంప్లీట్ అయిపోతుంది. అదైతే మీరైతే గమనించండి. రియల్లీ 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 నైస్ అండి. Shri Subrahmanyeswara ladies tailoring shop, Guntur Vaishnavi wholesale cloth market, shop number ముప్పై ఒకటి. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందండి. అది కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. సో మళ్ళీ మళ్ళీ చెప్పాను అయితే ఏమనుకోవద్దండి, ఎందుకంటే కొంచెం గ్యాప్ తర్వాత.